అందరికీ నమస్కారం. నేను మీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ. ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాని ఉపయోగించి చాలామంది నోటికి వచ్చినట్టు మాట్లాడడం, ముఖ్యంగా అనేక విషయాల్లో మంచి కన్నా చెడుని వ్యాప్తి చేసేటువంటివి ఎక్కువ అవడం, అయితే అవతల చెడే అనేటువంటి విషయాన్ని కూడా జనాలు ఆనందంగా తీసుకునేటువంటి స్థితి మనం గమనిస్తున్నాం. అయితే మనకి అనేక విషయాలు సమాజంలో జరుగుతున్నప్పటికీ ముఖ్యంగా సనాతన ధర్మానికి సంబంధించినటువంటి విషయాలు, హైందవ ధర్మానికి సంబంధించినటువంటి విషయాలు, జ్యోతిష్యానికి సంబంధించినటువంటి కొన్ని విషయాల్లో చిలకమర్తి పంచాంగ రీత్యా అలాగే చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ అయినటువంటి నేను కొన్ని సూచనలు మాత్రం తెలియజేస్తున్నాను. జ్యోతిష్ శాస్త్రం అనేది నిజంగా చాలా ఉత్తమమైనటువంటి గొప్ప శాస్త్రం. మన ఋషులు జ్యోతిష్యాన్ని శరీర భాగంలో కళ్ళతో చెప్పబడి సూచించడం జరిగింది. అసలు జ్యోతిష్ శాస్త్రం లేకుండా హిందూ ధర్మంలో, సనాతన ధర్మంలో ఏ పని చేయడానికి లేదు. మనిషి పుట్టినప్పటి నుంచి అసలు మానవుడి యొక్క జాతకం అతను పుట్టిన వెంటనే చూడాలి. చాలామందికి అపోహలు ఉన్నాయి, పుట్టిన పిల్లవాడికి జాతకం ఏంటని. తప్పది. పుట్టిన వెంటనే జాతకం ఎందుకు చూడాలంటే అతనికి గనక ఏమైనా ఆయుష్ దోషాలు ఉన్నాయా, గ్రహ దోషాలు ఉన్నాయా, ఆయుష్ కోసం ఏమైనా శాంతులు చేసుకోవాలా, నక్షత్ర శాంతులు ఏమైనా చేసుకోవాలా అనేటువంటి విషయాలు పుట్టిన వెంటనే చూడాలి. ఆయుష్, నక్షత్ర దోషాలు, అలాగే అతనికి ఉన్నటువంటి వేరే ఏమైనా కుజ దోషం, ఏదైనా ఇతర దోషాలు ఉంటే దానికి సంబంధించిన శాంతులు వంటివి పుట్టిన 21 రోజుల్లోపు చేసుకుంటారు. ఇవన్నీ అక్కడి నుంచి వివాహం, ఉపనయనం, గర్భాధానం, పుంసవనం, శ్రీమంతం, మనకి షోడశ కర్మలు ఏం ఆచరించాలన్నా ప్రతి దానికి జ్యోతిష్యంతో ముడిపడి ఉంది. ఆఖరికి ఒక వ్యక్తి చనిపోయినా కూడా దాన్ని కూడా జ్యోతిష్యంతో చూడాలి. అంత గొప్ప సైన్స్, అంత గొప్ప విషయం చెప్పేది జ్యోతిష్ శాస్త్రం. అలాంటి జ్యోతిష్యాన్ని ఈ మధ్య చాలామంది, పేరు కూడా తీసుకుంటే Venu Swamy లాంటి వారు అనేక మంది ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, ఇటువంటి వాటిని నేను ఖండిస్తున్నాను. ఒక వ్యక్తి జాతకం చెప్పాలన్నా ఏం చెప్పాలన్నా తన యొక్క డేట్ ఆఫ్ బర్త్ టైం ఖచ్చితంగా ఉండాలి. కనీసం కనీసం డేట్ ఆఫ్ బర్త్తో గోచార ఫలితాలైనా చెప్పగలిగేటువంటి స్థితి ఉండాలి. ఇవేమీ లేకుండా ఎవరైనా ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఇవన్నీ అటువంటివి మాత్రం నమ్మద్దు అని ప్రజలకు తెలియజేస్తూ, కేవలం మీరు మనకి చాలామంది జ్యోతిషంలో పండితులు ఉన్నారు. అసలు మనకి మధుర కృష్ణమూర్తి శాస్త్రి గారు లాంటి పండితులు, ఆయన రాష్ట్రపతి అవార్డు గ్రహీత, అటువంటి పండితులు పుట్టినటువంటి తెలుగు నేల ఇది. అలాగే గొప్ప గొప్ప పండితులు జ్యోతిషంలో ములుగు రామలింగ శాస్త్రి గారు లాంటి వారు ఎంతో జ్యోతిషం మీద పరిశోధన చేసినటువంటి వారు ఉన్నారు మన యొక్క తెలుగు రాష్ట్రాలలో. అలాగే పంచాంగాలు రాసే స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. అందువల్ల జ్యోతిషం అనేటువంటి సరైన విషయాన్ని ఎవరు పడితే వాళ్ళు చెప్తుంటే అది వినడం కాకుండా వారి యొక్క స్థాయి ఏమిటి, వారి యొక్క పరిశోధన ఏమిటి, వారి యొక్క చదువు ఏమిటి అనేటువంటి విషయాలు కూడా కొంచెం గమనించి దాని ప్రకారం ముందుకు వెళ్ళాలి అని ప్రజలందరికీ, ప్రేక్షకులందరికీ నేను తెలియజేస్తున్నాను. మనకి సనాతన ధర్మాన్ని ప్రచారం చేయడంలో చాగంటి కోటేశ్వరరావు గారు, గరికపాటి గారు, మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారు, అలాగే సామవేదం శర్మ గారు, ఇలాగ అనేక మంది ప్రముఖులు ఎంతోమంది మనకి మంచి మంచి విషయాలను అందజేసినటువంటి తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి వారందరికీ కూడా ఒకసారి మనం దృష్టిలో పెట్టుకుని ఏది పడితే అది, ఎలా పడితే అది సమాజంలో జరిగేటువంటి దాన్ని ప్రోత్సహించద్దు. సరైనటువంటి వాటిని మాత్రమే మీరు ప్రోత్సహించాలి, సరైనటువంటి వాటిని నమ్మాలి. ఇలాంటి వాటిని మనం మీడియా ఛానల్ వాళ్ళు కూడా అందరినీ కూడా నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే మంచిని తీసుకెళ్ళడానికి మీ ప్రయత్నం చేయమని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు అని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం. మీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ.